Friends, welcome back to our channel. China అధ్యక్షుడు జిన్పింగ్ ఇటీవల చైనా సమాజంలో మతాలు సమానంగా మిళితమవ్వాలని, ముఖ్యంగా ఇస్లాం మతాన్ని దేశీయ పాలన విధానాలకు అనుగుణంగా రూపొందించాలని దిశగా అధికారులకు కఠిన ఆదేశాలు జారీ చేశారు. చైనాలో ఉన్న మతాలన్నీ కమ్యూనిస్టు పార్టీ ఆవిష్కరించిన సోషలిస్టు సిద్ధాంతాలకు అనుగుణంగా ఉండాలని, వాటిని దేశ అభివృద్ధికి తోడ్పడే విధంగా మార్చాలని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా జిన్పింగ్ చైనాలోని జిన్జియాంగ్ ప్రావిన్స్కు 4 రోజుల పర్యటన నిర్వహించారు. ఈ ప్రాంతంలో ఎక్కువగా నివసించే ఉయ్ఘర్ ముస్లిం జనాభా ఉన్నందున ఇది ఒక కీలక ప్రదేశంగా మారింది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో తీవ్ర భద్రతా చర్యలు చేపడుతూ ముస్లిం సమాజాన్ని నియంత్రించడానికి చైనా ప్రభుత్వం యత్నిస్తోంది. విదేశాల నుంచి చైనాలోకి వ్యతిరేక భావజాలాన్ని తేవడాన్ని అడ్డుకునే ప్రయత్నంగా ఉయ్ఘర్ ముస్లింల నిరసనలను నియంత్రించేందుకు అనేక చర్యలు చేపట్టారు. రాష్ట్ర అధికారులను కలిసి వేర్వేరు జాతుల మధ్య సాంస్కృతిక మార్పిడి, సంభాషణలు, సమగ్రతను ప్రోత్సహించే దిశగా చర్చించారు. అన్ని మతాలపైన సమన్వయంతో వ్యవహరించాలని, చైనా ప్రజల్లో దేశభక్తి, ఐక్యత వంటి భావాలను బలోపేతం చేయాలన్నది ఆయన సందేశం. చైనాలో మత వ్యవహారాల పరిపాలన సామర్థ్యాన్ని మెరుగుపరిచే అవసరం ఉందని, మత అభివృద్ధి ఆరోగ్యకరమైన దిశలో జరగాలని ఆయన స్పష్టం చేశారు. ఇస్లాం మతాన్ని చైనా సంస్కృతి, సమాజానికి అనుగుణంగా మలచడం అవసరమని జిన్పింగ్ పునరుద్ఘాటించారు. మతాన్ని అనుసరించే వారు ప్రభుత్వానికి నమ్మకంగా ఉండాలని, వారి మతపరమైన ప్రాథమిక అవసరాలు తీరేలా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని తెలిపారు. చైనా కమ్యూనిస్టు పార్టీ ఇస్లాం మతాన్ని తమ రాజకీయ ఆలోచనలకు అనుగుణంగా మారుస్తున్నట్లు అనేక దేశాలు విమర్శించాయి. ఉయ్ఘర్ ముస్లింలపై చైనా ప్రభుత్వం తీవ్రమైన చర్య తీసుకుంటుందన్న ఆరోపణలు అంతర్జాతీయంగా పెద్ద దుమారమే రేపాయి. వీరిని నిర్బంధ శిబిరాల్లో ఉంచి మానసికంగా మరియు శారీరకంగా హింసిస్తున్నారని పాశ్చాత్య దేశాలు ఆరోపిస్తున్నాయి. అయితే చైనా మాత్రం వీటిని విద్యా కేంద్రాలు, డీ రాడికలైజేషన్ క్యాంపులు అంటూ పేర్కొంటోంది. చైనా వాదన ప్రకారం తూర్పు తుర్కెస్తాన్ ఇస్లామిక్ మూవ్మెంట్ అనే వేర్పాటువాద సంస్థ తీవ్రవాదాన్ని ప్రేరేపిస్తోంది కనుకే ఈ చర్యలు తీసుకోవాల్సి వచ్చిందని చెబుతోంది. పాలసీ ఇన్స్టిట్యూట్ తాజా నివేదిక ప్రకారం గత కొద్ది కాలంలోనే సుమారు 16,000 మసీదులను చైనా కూల్చివేసిందని శాటిలైట్ చిత్రాలతో రుజువు చేశారు. గత మూడేళ్లలోనే 8,500కు పైగా మసీదులు ధ్వంసమయ్యాయన్నది వారి నివేదిక. ఈ చర్యలు ముఖ్యంగా ముస్లిం సమాజంపైనే కేంద్రీకరించబడ్డాయని, చర్చిలు, బౌద్ధ మందిరాలపై ఇలాంటి చర్యలు చేపట్టలేదని కూడా నివేదికలో ఉంది. వీగర్ ముస్లింలపై జారీ అవుతున్న నియంత్రణ, నిర్బంధ చర్యలు కొత్తవేమీ కావని, చైనాకు వ్యతిరేకంగా ఇప్పటికే అనేక ఆధారాలతో అంతర్జాతీయ ఆరోపణలు వచ్చాయని నిపుణులు చెబుతున్నారు. చైనా మాత్రం ఈ ఆరోపణలను ఖండిస్తూ ముస్లింలకు మంచి విద్యావకాశాలు కల్పించేందుకే ఈ శిబిరాలు ఏర్పాటయ్యాయని తేల్చి చెబుతోంది. కానీ సమగ్ర ఆధారాలు బయటపడడంతో చైనా ఈ వ్యవహారంపై స్పందించకుండా ఉండలేకపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.